ఇంటి దగ్గర ఒక చిన్న మామిడి చెట్టు ఉంది. ఈ నెలలోనే మామిడికాయలు వచ్చినాయి. ఒక కొన్ని వచ్చినాయి, ఒక 10 కాయల వరకు తెచ్చుకొని మామిడికాయ పచ్చడి పెట్టుకుంటున్నాం. నేను మా అబ్బాయి తుడుస్తున్నాడు కాయలు, నేను నూనెలో వేసుకుంటున్నా. మళ్ళీ మరిన్ని కాయలు వచ్చినప్పుడు మళ్ళీ మరింత పచ్చడి పెట్టుకుంటాం. టేస్ట్గా ఉంటుందా పసుపు వేస్తాను పచ్చడి?
గంట గంటి.
గంటి. ఎల్లిపాయ, మామిడికాయ పచ్చడి కలుపుకొని వేడి వేడి అన్నం వేసుకొని తింటే ఎంత కమ్మగా ఉంటుందో. నూనె వేసుకున్నాం, అడుగు నూనె ఉంది. ఇలా కలుపుకొని పసుపు ఎందుకు?
మొత్తం
ఏమేమి? ఆవపిండి, ఉప్పు, కారం. అది కనిపించలేదా? ఇది ఇటు పెట్టు బాక్స్. ఏమేమి వేసావు ఇందులో?
ఆవు పిండి, మెంతుపిండి, ఉప్పు, కారం.
మా అబ్బాయి మామిడికాయ పచ్చడి పట్టడం నేర్చుకుంటున్నాడు. కారం ఎగిరిపోద్ది, ఫ్యాన్ వేసి కింద కొంచెం పోయి. కలుపుతుంటేనే నోట్లోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి. అట్లా తిండవా నువ్వు అన్నం? అమ్మగా ఉంటుంది చూడండి ఎంత బాగుందో. మామిడికాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి నచ్చుతుంది నీకు? ఏం పచ్చడి నచ్చుతుంది నీకు? కొంచెం నూనె తక్కువైంది, నూనె వేసుకుంటున్నా.
కలర్ చూడండి ఎంత బాగుందో. నీకు రావట్లే నీళ్ళు? చెప్పు, నవ్వుతావు. రావట్లేదు నీకు?
నువ్వెందుకు నవ్వుతున్నావు?
నువ్వు నవ్వుతున్నావని. ఏం మాట్లాడితే నీ గొంతు వింటారా మా ఫ్రెండ్స్?
ఎస్.
వింటే ఏమైంది? ఫ్యాన్స్ వస్తారు కదా నీకు. మళ్ళీ వెళ్ళి మళ్ళీ కోసుకోనరా. ఇంటి దగ్గర చెట్టు చిన్నగానే ఉంటుంది, కాయలు మాత్రం 2-3 సార్లు వస్తాయి, మరిన్ని వస్తాయి కాయలు.
దేంట్లో
ఇదిగో 2 డబ్బాలు. ఈ టెంపరవరీ మామిడికాయ పచ్చడి 10 కాయలు దొరికాయని పట్టేసుకుంటున్నాం. ఎండ పడింది, ఎండ పడింది అందులో.
ఆల్సో.
ఇంకది నూనె అంటే డబ్బా.
డబ్బా కొంచెం నూనె.
ఈరోజు ఇదే తింటావా ఇంకా పచ్చడే? కూరలు వద్దు కదా. మాట్లాడు, అడుగుతున్నాను కదా. మామిడికాయ పచ్చడి బిజినెస్ చేసుకున్నా,
పద్దు పికిల్స్.
పద్దు పికిల్స్ పెట్టుకున్నా. మేము పెడుతుంటావు, నువ్వు సైకిల్ మీద వెళ్ళి అమ్ముకొస్తుంటావా? పుష్పావతి పచ్చడి. ఎంత డబ్బా అది?
చాలు, మళ్ళీ నూనె పోయాలి
ఇందులో పెట్టు. మీ అబ్బాయి ఇలాంటి పనులన్నీ మంచిగా చేస్తాడు, అడుక్కెళ్ళిపోతాడు కదా.
ఏడకొచ్చి పచ్చడి వెళ్ళిపోయింది చిన్నది.
ముక్కలు మెత్తగా అయిపోయి వెళ్ళిపోతాయి.
చిన్నది ఒకటి ఎత్తురా, నేను వేసుకుంటా.
ఇంకో అందుకే అది తెచ్చా.
అంతలాగా ఏడ మోసుకొని పోయింది.
మా అమ్మ రేపు ఊరు వెళ్ళిపోతుందని ఇవాళ పట్టేసుకుంటున్నాం పచ్చడి. పైకి వచ్చింది కదా, నూనె పోయిద్దా? మా మమ్మీ నా మీద అలిగింది.
ఎందుకు, ఏం చేసావు?
ఏమో ఎందుకు అలిగిందో.
ఉమ్?
రేపు బాక్స్ ఆఫీస్కి బాక్స్ తీసుకెళ్తే పచ్చడితోటి.
ఉమ్.
ఇప్పుడు అన్నం వేసుకోవాలి. తేపు మరి అన్నం తీసుకురా, అన్నం కలిపి అదే చేత్తో.
వేసుకున్నా. వేడిగా ఉందా?
ఉండిని కొంచెం అన్నంకి.
కొంచెం.
మా అమ్మ కలుపుతుంది.
3 రోజులు 3 రోజులు పోతుంది చాలు.
ఏంది?
ఉమ్?
వెనక చేతికంత అన్నం ఉంది పచ్చడి.
ఫోన్ నాన్నగారు
లేదు అక్క, తింటే పాపం.
అదే పచ్చడి అన్నం. ఎట్లుంది?
ఆగు.
ఏం తెలియదు. స్నాప్స్ తీసుకోవాలా?
ఉప్పు సరిపోయిందా?
ఉమ్.
ఎట్లుంది?
ఇదిగో ఇదిగో.
ఉమ్?
అది కదా, అది కదా.
ఎట్టుందంటే చెప్పు తిని.
ఇదిగో
ఉప్పు కారం పెట్టుకున్నా.
ఇదిగో ఫ్రెండ్స్, మీరు కూడా తినేయండి మామిడికాయ పచ్చడి తో అన్నం.
ఊరికే సరిపోయింది.
తినేస్తున్నాను, నోరూరుతుంది.
ఇది తిని చెప్పాలా?
ఏం చెప్తా మరి లోపల కాకుండా.
ఇదిగో.